సనాతన ధర్మం అంటే సనాతన కాలం నుంచి ఉన్నటువంటి ధర్మం. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మతాలన్నీ కూడా 2000 నుంచి 2500 సంవత్సరాల లోపల ఏర్పడినటువంటి మతాలే. అయితే ప్రపంచంలో ఉన్నటువంటి మతాలన్నీ కూడా గత 2500 సంవత్సరాల లోపల ఏర్పడినటువంటి మతాలే. కానీ సనాతన ధర్మం మాత్రం కొన్ని లక్షల సంవత్సరాల కాలం నాటిదమ్మా. ప్రపంచంలో బట్టలు కట్టుకోవడం కూడా రానటువంటి సమయంలో, నగ్నంగా ప్రపంచం ఉన్నటువంటి సమయంలో మన భారతదేశంలో చీనీ చీనాంబరాలు, పట్టు పీతాంబరాలు కట్టుకున్నటువంటి దేశం మనది.
చూడండి ఎంత గొప్ప సంస్కృతి,
అటువంటి సంస్కృతి, అటువంటి సాంప్రదాయం ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి నదీ తీర నగరంగా ఉన్నటువంటి వారణాసి క్షేత్రం లాంటి విశేషమైనటువంటి క్షేత్రాలు ఉన్నటువంటి దేశం అమ్మ మనది. కాబట్టి ఈ సనాతన ధర్మం అనేటటువంటిది ప్రపంచం మొత్తం ఆవరించి ఉండేది. అంటే ఇప్పటికి కూడా ఎక్కడైనా తవ్వకాలు జరిగితే కనుక ఒక గణపతి విగ్రహం, ఒక శివలింగము, ఒక నాగదేవతకు సంబంధించిన విగ్రహం అనేటటువంటిది మనకు దొరుకుతూ ఉంటాం, మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి సనాతన ధర్మం అనేటటువంటిది ఇప్పటిది కాదు. మనకి 4 యుగాలు ఉన్నాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఇది కృతయుగం అంటే ధర్మం 4 పాదాల మీద, ధర్మం అనేటటువంటి గోవు 4 పాదాల మీద నడిచినటువంటి కాలం. తర్వాత త్రేతాయుగం, త్రే అంటే త్రయం, 3, ధర్మం 3 పాదాల మీద నడిచేటువంటి కాలం. తర్వాత ద్వాపర యుగం, ద్వే అంటే 2, ధర్మం 2 పాదాల మీద నడిచిన.